హలో, నేను మీ తిరుమల అండి. నేనైతే ఇవాళ వేడి వేడిగా మసాలా వడలు చేసేసానండి. వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్ ఇలా పిల్లలకి చేసి పెట్టారంటే హెల్త్ కదా. నేనైతే పచ్చిశనగపప్పు ఫోర్ అవర్స్ నానబెట్టి కడిగి శుభ్రం చేసి ఒక జార్లో వేసేసాను, వాటర్ లేకుండా. కొంచెం ఉప్పు, వన్ ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు ఎండుమిర్చి వేసేసి మిక్సీ తిప్పేసాను. ఇది మెత్తగా తిప్పకూడదనమాట, పప్పు పప్పు తెలుస్తుండాలి. అలా తిప్పేసి ఒక బౌల్లోకి తీసేసుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వన్ ఇంచి అల్లం ముక్క సన్నగా కట్ చేసుకోవాలి. అది కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఈ క్వాంటిటీకి పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి సరిపోతుంది, చిన్నవైతే రెండు సన్నగా కట్ చేసి వేసేసి బాగా కలిపేయాలి. మనం ఈ కలుపుతున్నప్పుడే పక్కన బాండీలో ఆయిల్ పెట్టేసుకున్నామంటే కాగుతుంది. ఇదేంటంటే మినపగారిలా కాకుండా చాలా త్వరగా వేగిపోతుంది అనమాట. వేయడం తీయడమే. పైనేమో క్రంచీగా ఉంటుంది, లోపలేమో సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఒక క్లాత్ మీద అలా తట్టి పల్చగా వేసేసాను. నేను ఇది మా ఫ్రెండ్ ఒకసారి చేసి పెట్టిందనమాట నాకు. వెళ్తే పల్చగా చేసింది, చాలా చాలా బాగున్నాయి. నేను ఎప్పుడు మందంగా చేస్తానన్నమాట ఇవి, పెద్దవిగా చిన్నవిగా అలా. కానీ పల్చగా ఎప్పుడు చేయలేదు. అలా చేసింది చాలా చాలా బాగా అనిపించింది. నవ్వులుతుంటే క్రంచీ క్రంచీగా అనిపించింది అనమాట. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఇలా చేసి పెట్టారంటే. వీక్లీ వన్స్ పిల్లలకి ఇలా మీరు చేసి పెట్టారంటే హ్యాపీగా బయట ఫుడ్ అంతా పెట్టకుండా, హెల్త్ కదా, మన ఇంట్లో మనం మన చేతులతో పిల్లలకి చేసి పెట్టుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది, పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ ఇలా ట్రై చేయండి. నాకైతే ఇవి కాలడానికి కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ పట్టాయి. టూ సైడ్స్ కాల్చుకొని మన గోల్డెన్ షేడ్లో వస్తాయన్నమాట ఇవి. చాలా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ మసాలా ఫ్లేవర్ తగులుతూ, ఆ దాల్చిన చెక్క లవంగం అన్నీ వేసాం కదా, అలా తగులుతూ చాలా బాగుంటాయి. అందరూ ట్రై చేసి పిల్లలకి ఇలా వీక్లీ వన్స్ చేసి పెట్టండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ రెసిపీసు, మన అమ్మమ్మ కాలం నాటి రెసిపీసు అన్నీ వస్తూనే ఉంటాయి. చూడండి, నాకైతే కాలిపోయినాయి, తీసేసాను. Thank you.